Sai Kiran గారు ఈ పేరుకి మళ్ళీ ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. నువ్వే కావాలి మూవీతో అనగనగా ఆకాశం ఉంది ఆకాశం వెనుక మేఘం ఉంది అంటూ తన చక్కని నటనతో మనలందరినీ చాలా బాగా మెప్పించారు. దాని తర్వాత ఎన్నో సినిమాలలో ఆయన హీరోగా నటించారు. ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చినప్పటికీ సీరియల్స్లో అయితే నటిస్తున్నారు.
సీరియల్స్లో
రీసెంట్గా గుప్పెడంత మనసులో రిషి నాన్నగా mahindra క్యారెక్టర్తో మనందరి మనసుల్ని గెలుచుకున్నారు. ప్రస్తుతం జీ తెలుగులో పడమటి సంధ్యారాగం సీరియల్లో నటిస్తున్నారు.
రఘురామ్గా
అయితే సాయి కిరణ్ గారికి ఇంకా పెళ్లి కాలేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. తన పాస్ట్ లవ్ ఇంకా కొన్ని రీజన్స్ వల్ల తనైతే ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకొని నెటిజన్లందరికీ షాక్ ఇచ్చారు సాయి కిరణ్ గారు.
కోయిలమ్మ
సీరియల్లో తన తోటి యాక్టర్ స్రవంతిని ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ ఎంగేజ్మెంట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా ఏంటి సార్ మీరు ఇంత షాక్ ఇచ్చారు అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు కంగ్రాచులేషన్స్ సార్, మీరు మాకందరికీ మంచి గుడ్ న్యూస్ని షేర్ చేశారు ఇప్పటికైనా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ కపుల్కి బెస్ట్ విషెస్ చెప్దాం.
ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.